ముందుగా మీ అందరిని చూస్తుంటే చాలా ఆనందం వేస్తూ ఉంది. నేను ప్రతి సభలో అదే చెప్తా ఉంటాను. అంటే కోడలు పండగ అమ్మాయి ఇంటికి వస్తే ఎంత ఆనందంగా ఉంటుందో, అమ్మాయి తిరిగి తల్లిగారింటికి వస్తే నా పరిస్థితి అట్లా ఉంది అనిపిస్తుంది నాకు. ఎప్పుడు కరీంనగర్కి వచ్చినా, ఎప్పుడు సాహిత్య సభలకు వచ్చినా తిరిగి ఒక కొత్త ఉత్తేజం, కొత్త ఉత్సాహం వస్తూ ఉంటుంది. సో ఈరోజు మరి శశికిరణమయ్య గారి నీ రాక కోసం ఈ కవితా పుస్తకావిష్కరణకు నన్ను ముఖ్య అతిథిగా పిలిచినటువంటి ప్రభాకర్ గారు, సేనాధిపతి గారు, అట్లాగే నా డాష్ మీద డైరెక్ట్ ఇప్పుడే తెలుస్తుంది దాస వెంకటరమణ గారు, అనురాధ గారు, అనిత గారు, వేదిక ముందున్న మిత్రులందరూ కూడా అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఇందాక వెంకటరమణ గారు మాట్లాడుతూ ఒక మాట చెప్పడం జరుగుతూ ఉంది. హైదరాబాద్లో అంత పెద్ద సభలో కూడా దాదాపు పది మంది పది మంది ఉన్నారు అని చెప్పి, అది వాస్తవం. మన దగ్గర మీరు ఏ కార్యక్రమం తీసుకున్నా, అది పండగ పూట అయినా, సెలవు పూట అయినా, పనిదినమైనా, ఉదయమైనా సాయంత్రమైనా, కనీసం ఈ ఇంతమంది ఎప్పటికి వస్తారు మన ప్రతి సభకి. దానికి కారణం ఏంటి అంటే ముఖ్యంగా మా నేను కవనాధిపతి అని చెప్పి మా సేనాధిపతి గారు, మా ప్రభాకర్ గారు ప్రతి కవికి ఆలంబనగా ఉంటూ అందులో ఉండే అన్ని ఎలా కవిత్వం రాయాలి, కవితలు ఎలా ఉండాలి, అందులో లోటుపాట్లు ఏంటి, వాటన్నింటినీ ఎక్కడెక్కడికి ఒక రూపాన్ని తీసుకొచ్చి ఒక పుస్తక రూపంగా తీసుకురావడానికి ఏ రకంగా ఉండాలో అవన్నీ సమకూర్చి మా సేనాపతి గారు అందరినీ ముందు చూస్తూ ఉంటారు. దాన్ని వెంటనే ఆచారం తీసుకొచ్చి విత్ ఇన్ నో టైంలో, అంటే మనం ఈ రోజు ఇచ్చి రేపు ఏమన్నా రేపు చేసేంత శక్తిమంతుడు ఆ ప్రభాకర్ గారు. సో అట్లా ఇద్దరు ఉన్నారు కనుక మా కరీంనగర్ జిల్లా దాదాపు ఇప్పుడు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లోనే అన్ని ప్రక్రియలు చాలా ముందు ముందుగా వేగంగా ముందుకు సాగుతూ ఉంది. గొప్ప విషయం ఏంటంటే చాలామంది గురుహిందులు ఈరోజు తమ తమ కవితా పుస్తకాల ద్వారా బయటకు వస్తూ ఉన్నారు. సరే, ఈ సేనాపతి నా రిక్వెస్ట్ మనం లెక్కలు తీస్తే కనుక మనంతో వచ్చిన గురుహిందులు ఇంకా వేరే జిల్లాలో లేకపోవచ్చు. అంతమంది గురుహిందులు అంటే ఇంతవరకు అంటే ఎక్కడో ఎప్పుడో పెళ్ళైపోయి తనలో ఉన్న కవిత్వాన్ని కూడా మర్చిపోయిన సందర్భం ఉంటే తిరిగి వాట్సాప్ సమూహాల ద్వారా బయటకు వచ్చి తమ కవిత్వానికి పదును పెట్టుకొని మెల్లమెల్లగా మెల్లమెల్లగా చూస్తూ ఈరోజు ఒక్కొక్క ఒక్కొక్క కవితా పుస్తకం బయటకు వస్తూ ఉంది. దాదాపు నెలకి ముప్పై నలభై పుస్తకాలు కరీంనగర్ జిల్లా నుంచి బయటకు వచ్చే సందర్భం మనం చూస్తూ ఉన్నాం. అంటే తెలుగు సాహితీ లోకాన్ని కరీంనగర్ జిల్లా సుసంపన్నం చేస్తూ ఉంది, ఇది వాస్తవం. రాశిలో ఉంది, వాసిలో కూడా ఉంది. రెండు రకాలు కూడా ఈరోజు కరీంనగర్ జిల్లా నుంచి వచ్చే సాహిత్యం మనకు అందరికీ లభిస్తుంది. అందుకు మనకు ఉదాహరణ ఏంటంటే ఎక్కడ పురస్కారాల ప్రకటన జారీ చేస్తే మన కరీంనగర్ జిల్లా ముందు ఉంటుంది. నిన్నాక మొన్న కూడా మనకి మన సేనాధిపతి గారికి తెలంగాణ విశ్వవిద్యాలయం వారికి కీర్తి పురస్కారాన్ని వారికి ఇవ్వడం జరిగింది. సో మనందరి తరఫున వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను, శుభాకాంక్షలు, అభినందనలు. ఆ మాట నేను అనలేను కానీ సభ మర్యాద చెప్తూ చెప్తా ఉన్నాను. అలాగే పెద్దలు గంట లక్ష్మణరావు గారికి, అట్లాగే మన అంతకుముందు మన ఆర్ ఆనంద్ గారికి, నిన్న వారితో పాటుగా మా ప్రియమిత్రుడు అన్నవరం శ్రీనివాస్ కూడా తెలంగాణ విశ్వవిద్యాలయం నుంచి ప్రతిభా పురస్కారం రావడం జరుగుతూ ఉంది. అంటే ఇట్లా అన్ని రకాలుగా ఈరోజు కరీంనగర్ జిల్లా సాహిత్య రంగంలో చాలా ముందు ముందుకు వెళ్తూ ఉంది. దానికి ప్రధాన కారకులుగా వీరు నిలబడతా ఉన్నారని చెప్పడానికి నాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఇంతకుముందు ఎవరైనా కవిత రాసుకుంటే ఎవరు చూపించాలి, ఎవరు చూస్తే నవ్వుతారు కావచ్చు, వీళ్ళు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయి కావచ్చు, ఈ పదప్రయోగం తప్పు కావచ్చు, ఇలా రకరకాల సంశయాలు అనుమానాలు వాళ్ళు ఉండేవి. కానీ సేనాధిపతి గారు ముందుకు వచ్చి ప్రతి ఒక్కదే చాలా ఓపికతో, చాలా సహనంతో, చాలా ఓర్మితో ప్రతి దాన్ని వారు పరిశీలన చేసి నేను తప్పులొప్పులు ఉంటే సున్నితంగా చెప్తాము, స్వతహాగా లెక్చరర్ కనుక సాహిత్యం మీద పట్టుంది కనుక ఎవరిని నొప్పించకుండానే ఈ పదాలు ఇలా కాదు ఇలా ఉండాలి, దీన్ని ఇలా మార్చుకుంటే బాగుంటుంది, ఇట్లా ఎక్కడెక్కడికి వారిని అందరినీ కరెక్ట్ చేసుకుంటూ వారికి కూడా ఒక ఆత్మస్థైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని నింపి ఈరోజు అందరూ దర్జాగా ధైర్యంగా పుస్తకాలు బయట తీసుకొచ్చేదాకా వారు వారి వెన్నంటే ఉంటా ఉంటారు. అలాగే మా ప్రభాకర్ గారు ఇప్పటికీ తొంభై పుస్తకాలు వేస్తారు బయటకు, తొంభై ఒకటో పుస్తకం. సో నాకు తెలిసి దాదాపు ముప్పై నలభై పుస్తకాలు మేము కూడా భాగస్వాములు అయి ఉంటాం. ఆ వాటిలో కూడా ఎక్కువ అయి ఉంటాం.
ఎక్కువనే
ఇందాకే సరస్వతి అదే చెప్తా ఉన్నారు, ఇది ఒక త్రయం, ఈ మా ఇది ఒక సాహిత్య త్రయం అనుకోవాలి మేము.
మన కాంబినేషన్
ప్రభాకర్ గారు, శ్యామ్ ప్రసాద్ గారు, సేనాపతి గారు ముగ్గురు కలిసామంటే ఒక పుస్తకం, ఒక సభ అయిపోతుంది. సో అట్లా ఎప్పటికప్పుడు వారానికి మేము ఒక్కోసారి మూడు నాలుగు సభలు చేసిన సందర్భం కూడా మనం చూడడం జరిగింది. ఒకనొక సందర్భంలో సభ మీరు ఆపండి నేను పెట్టుకోవాలంటే మేము పెట్టుకోవాలని చెప్పి ఒక్కొక్క ఘర్షణ వాతావరణం నాకు వారికే వచ్చింది, ఎవరికి కూడా రాదు.
మీకు వారికే వచ్చింది.
వాళ్ళే బుక్ చేసుకోవడం జరిగింది, నేను కూడా అదే ప్లాన్ చేసుకోవడం జరిగింది. సో ఇది మళ్ళీ రిక్వెస్ట్ చేస్తే దానికి వద్దు ప్రభాకర్ అంటే నా మీద ప్రేమతో వారు ఆ కార్యక్రమాన్ని తిరిగి వెనక్కి వచ్చి నా ప్రోగ్రాం ముందుకు వచ్చింది. అంటే ఇంత గొప్ప వాతావరణం మన దగ్గర ఉంది. సో ఒక మంచి చక్కటి సాహిత్య వాతావరణం ఈరోజు మన జిల్లాలో సాగుతూ ఉంది. సో దీ ఇది ఇట్లా కొనసాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే కవిత్వము, పాట రెండు బలమైన ముద్ర వేస్తాయి సమాజం మీద. సో మనకు అరవై నాలుగు కళలు చెప్తా ఉంటారు. అరవై నాలుగు కళలో ఏ మాధ్యమం ద్వారా బయటకు వచ్చినా కూడా ఇంత త్వరగా సమాజం మీద, వ్యక్తుల మీద, వాళ్ళ మెదళ్ళ మీద, వాళ్ళ మనసుల మీద ముద్ర వేయగల శక్తి సామర్థ్యం ఉన్నది కవితకి, పాటకి మాత్రమే. మన అవునన్నా కాదన్నా ఇది నిజం. మిగతా వాళ్ళు పెద్ద పెద్ద పెయింట్స్ వేయచ్చు, శిల్పాలు గీయచ్చు, ఇంకేమైనా చేయొచ్చు, కానీ సో బలంగా పది మందికి తెలియజెప్పాలంటే ఖచ్చితంగా అది కవిత, పాట అయి ఉండాలి.
సో అట్లా ఆ రూపకంగా మనం చేసే సందర్భంలో ఈరోజు కరీంనగర్ నుంచి మనకు చాలా గొప్పగా కవితా పుస్తకాలు వస్తూ ఉన్నాయి. అట్లాగే శశికిరణ్మయి గారు దాదాపుగా పదహారు ఇరవై సంవత్సరాల నుంచి మేము కలిసి పనిచేస్తూ ఉన్నాం. నేను కోరుట్ల అప్పుడు తహసీల్దార్ ఉన్న సందర్భంలో అప్పుడు తను అక్కడ కూడా పనిచేస్తూ ఉండేది. ఇద్దరం అంటే అక్కడున్న సమాజంలో చాలా పనులు కలిసి చేయడం జరిగింది. ఆ సందర్భం అప్పటి నుంచి ఈ ఉద్యోగ ప్రస్థానం సాగుతూ వచ్చిన సందర్భంలో సో వారు అక్కడి నుంచి అభిమానం అట్లా సాగుతూ వస్తుంది. సో వారి పుస్తకాన్ని కూడా నాకు అంకితం ఇవ్వడం జరిగింది. సో అందుకని వారికి సభాపూర్వకంగా మరోసారి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. సో వారు ఇచ్చిన వేల విశేషం కానీ తర్వాత చాలా గొప్ప వాళ్ళు కూడా నాకు పెద్ద అశోక్ గారు కావచ్చు, హరిదాస్ గారు కావచ్చు, మా సుజాత గారు కావచ్చు, ఇట్లా మా పత్తిపాక మోహన్, ఇలాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ పుస్తకాలు నాకు అంకితం ఇచ్చే ఇవ్వడం జరిగింది. అది ముందు వారు చేసిన బాట, ముందు ఫస్ట్ ఇచ్చింది వారే, వారి తర్వాతే వీళ్ళందరికీ నాకు అంకితం ఇచ్చే కార్యక్రమం చేసి చేస్తూ వచ్చారు. సో అంత అభిమానాన్ని వారు ఇచ్చినందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అందుకే మరీ ఈరోజు ఆదివారం పెద్దపల్లి ఉన్నప్పటికీ కూడా తప్పనిసరిగా రావాలని చెప్పి చెప్తే ఈరోజు వస్తామని చెప్పి మాట ఇచ్చి రావడం కూడా ఆలస్యం ఎందుకు ఏంటంటే మాకు కొద్దిగా ఎన్నికల పని ఉంది. ఇద్దరు మాజీ మంత్రులు వచ్చారు, వాళ్ళతో కొద్దిసేపు మాట్లాడి వాళ్ళని పంపించి అక్కడి నుంచి నేరుగా ఇటుకు వస్తూ ఉన్నాం. సో ఆలస్యాన్ని క్షమించాలని మీ అందరినీ నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. ఎందుకంటే నేను అప్పటి నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాను అందరం కూడా. సో అందుకని ఆ ఆలస్యానికి అప్పటికే సేనాపతి గారు మాకు ప్రభాకర్ చెప్తా ఉన్నారు, మీరు వచ్చాక మేము దాన్ని జీడిభాగం సాగదీస్తూ ఉంటాం సార్ చెప్పా. మీరు ఆల్మోస్ట్ క్లోజ్ చేస్తూ ఉండండి, చివరి క్షణాలన్నా నేను జాయిన్ వచ్చి జాయిన్ అయిపోతాను, తప్పనిసరిగా వస్తానని చెప్పి చెప్పడం జరిగింది. సో ఆ రకంగా చివరి క్షణం దాకా కూడా మధ్య క్షణాల్లో నేను రావడం జరిగింది. నేను వచ్చిన తర్వాత ముఖ్య అతిథులు నరోత్తమ్ గారు మాట్లాడడం జరుగుతాం. మా అదృష్టం, వారి యొక్క పరిచయం కూడా మాకు అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. చక్కటి వేదిక ద్వారా ఇంత గొప్ప వ్యక్తుల పరిచయం జరుగుతూ ఉంటారు. ఎందుకంటే సాహిత్యం అంతా అందరూ కలుపుతూ ఉంటుంది, అన్ని రకాల పూలను తీసుకొచ్చి కలిపే దారం లాంటిదే మన సాహిత్య పరిచయం. అందులో అన్ని అన్ని రకాల పువ్వులు ఉంటాయి, వాటన్నిటితో కలిసి అన్ని సుగంధం ఇస్తాయి, అవన్నీ ఆస్వాదిస్తూ మనం ముందుకు సాగడమే మన జీవితం. సో ఇట్లా మనం ఈరోజు కరీంనగర్లో ఇంత గొప్ప కార్యక్రమం జరుపుతూ ఉన్నాం. ఇందాకే మా మిత్రుడు రాజు గారు మాట్లాడుతుంది ఆకలి క్షణాలు కూడా ఆకలి క్షణాలు అంటారు, ఆకలి క్షణాలు అన్నారు. అందుకే నాకు గుర్తు వస్తూ ఉంది. మరి ఇప్పటికే నాకు నాకు ఇంటికి అనిపించింది నాకు ఆ మాట. సో మీరు కొంచెం తక్కువ మాట్లాడతారని చెప్పినట్టుగా అనిపించింది. సో అందరికీ ఆకలి క్షణాలే కనుక
ఆకలి.
అదే చెప్తాను, ఆకలి క్షణాలే కనుక. సో తొందరగా ఇళ్ళకి వెళ్ళి అందరూ మన మన పిల్లలకి భోజనం పెట్టుకొని మనం కూడా భోజనం చేసే సందర్భం ఉంది. శశికిరణ్మయి గారు మరి మరి ఇంకా ఈ మా ప్రభాకర్ మాట్లాడుతూ ఇది కొంచెం తక్కువ సైజు ఉందని చెప్పారు. సైజు తక్కువ ఇందులో గట్టితనం చాలా ఎక్కువగా ఉంది. అంటే మనసు బరువు ఎత్తే మాటలు, మరి కొత్త కొత్త పదబంధాలు కూడా ఇందులో వచ్చాయి. మా ప్రస్థానం ఎంత ఉంటుందంటే చాలా చిన్నగా ఉంటుంది పుస్తకం, చాలా లావు పుస్తకం కాదు. కానీ ఎంత గొప్ప మార్పు తీసుకొచ్చి మనందరికీ తెలుసు. అట్లా దానిలో వాసి ఎంత ముఖ్యమని చూస్తూ ఉంటాం. కొన్ని కొత్త కొత్త అంటే చేయి తీరిన కవయిత్రి, కొత్త కవులు అంటే కవి నిరంకుశుడు అంటాం మనం. అంటే ఆ పా ఆ పదాలకు కట్టుబడే అవసరం ఉండదు, ఒక గ్రామర్ కట్టుబడే అవసరం కవికి ఉండదు. వ్యాకరణం ఇట్లే ఉండాలి, వ్యాకరణ పదం ఇట్లా రాయాలి అనే పరిస్థితికి కవి కట్టుబడు. అట్లా తను కూడా ఇలా కొన్ని కొన్ని కొత్త పదాలు, కొన్ని కొత్త పదబంధాలు కూడా తను తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే సాహిత్యం అట్లే సుసంపన్నం అవుతుంది. సో కొన్ని కొత్త కొత్త పదాలు, కొత్త పదబంధాలు, పలుకుబడులు, నానులు ఇవన్నీ వస్తున్న సందర్భం ఉంటేనే సాహిత్యం ఇంకా పరిపుష్టం అవుతూ ఉంటుంది. సో ఉన్న పదాలతోనే మనం రాస్తా ఉన్న సందర్భం ఉంటే అంతే ఉంటుంది. సో అది వ్యాప్తి చెందదు. సో ఇట్లా తన ద్వారా కూడా కొన్ని కొత్త పదాలు ఈరోజు సాహిత్య లోకానికి అందిస్తూ ఉన్నారు. సో వాటి గురించి ప్రభాకర్ గారు, సేనాపతి గారు వారి ముందు మాటల్లో తప్పకుండా రావడం జరిగింది. నాకున్న బాధ ఏంటంటే నాకు ఈ పుస్తకం తను ఇవ్వాల, నాకు ఓన్లీ పీడిఎఫ్ పంపడం జరిగింది. సో ఆ పుస్తకం ఇస్తే ముందు చదివి వచ్చేవాడిని కావచ్చు. సో ఏదేమైనప్పటికీ సో వారి నుంచి ఇది ఐదవ పుస్తకం అని చెప్తా ఉన్నారు. ఇంకా ఐదో పుస్తకం నుంచి యాభై పుస్తకం దాకా కూడా మీ ప్రయాణం సాగాలని చెప్పి, మీ యాభైవ పుస్తకాన్ని కూడా మేము కూడా రావాలని చెప్పి, అతి తక్కువ సమయంలో ఆ ఆ రకంగా మీరు ముందుకు వెళ్ళాలని చెప్పి మీకు ఆ శక్తిని భగవంతుడు ఇవ్వాలని చెప్పి మీకు కోరుకుంటూ, ఇంకో విషయం ఏంటంటే కవి ఎక్కడ ఉన్నా సమాజాన్ని తన మాటల ద్వారా, తన చేతల ద్వారా ఒక మంచి వైపు తీసుకే ప్రయత్నం చేస్తారు. అట్లాగే తను వృత్తిగతంగా కూడా, అంటే ప్రవృత్తిపరంగా కవి కనుక ఇప్పుడు వృత్తిపరంగా కూడా ఈరోజు తను ఎక్కడైతే పనిచేస్తూ ఉన్నారో ఆ పని చేసిన పరిస్థితుల దృష్ట్యా అక్కడున్న సమాజానికి ఉన్నతమైన సేవలు ఇచ్చే పరిస్థితిని వారు ఎప్పుడూ ఆలోచన చేస్తూ ఉంటారు. అంటే వారు చేస్తున్న శాఖ అట్లాంటిది కనుక అటు శిశు స్త్రీ సంక్షేమం అంటే ప్రపంచానికి కావాల్సిన వారి ఇద్దరు మూర్తుల వారు శిశువు స్త్రీ ఇద్దరు గట్టిగా ఉంటే సమాజం బల బలంగా నిలబడుతుంది. ఈరోజు దృఢమైన సమాజాన్ని తయారు చేయడం కోసం అంటే వృత్తిపరంగా, దృఢమైన మనస్తత్వం కలిగిన వ్యక్తులను తయారు చేయడం కోసం అంటే ప్రవృత్తిపరంగా రెండు రకాలుగా వారు కృషి చేస్తూ ఉన్నారు. సో వారి కృషిని మేము పూర్తిగా అభినందిస్తూ వారికి ఇంకా భగవంతుడు గొప్ప శక్తినిచ్చి ఇంకా పుస్తకాలు ఇంకా బాగా తీసుకొచ్చే శక్తి ఇవ్వని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి నాకు అవకాశం ఇచ్చి నన్ను ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినటువంటి పెద్దలు మా సేనాధిపతి గారికి, మా ప్రభాకర్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. Thank you. జై హింద్, జై తెలంగాణ.